వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ థర్టీ ఎయిట్. వశిష్ఠ దేవ్నంద వారసుడు. అదిరి పడతాడు సెల్వ. ఏం మాట్లాడుతున్నావు సోయబ్? నిజం సెల్వా. కానీ ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా ఎక్కడా అతని వారసుడిగా వీణ్ణి చూడలేదు. తన ఓన్ టాలెంట్తో ఐడెంటిటీ పొందాలని అనుకుంటున్నాడేమో సెల్వా. అందుకే వాడి ఐడియా నిన్ను ఆకర్షించింది. సోయబ్ మాటలకి విరాంష్ యాటిట్యూడ్ కళ్ల ముందు కనిపిస్తుంది సెల్వకి. హ్మ్, ఇప్పుడు వీణ్ణి టచ్ చేయొద్దు అంటున్నావా? నేను వద్దు అంటే నువ్వు ఆగిపోతావా సెల్వా? నో వే, ఆ ప్రాజెక్ట్ నాకు ఎట్టి పరిస్థితుల్లో కావాలి. తమాషాగా నవ్వుతాడు సోయబ్. ఇప్పుడు ఈ నవ్వెందుకు? నీ లైఫ్లో మొదటిసారి ఓడిపోతావని తెలిసి కూడా టైం మనీ వేస్ట్ చేస్తున్నావు సెల్వా. అందుకే నవ్వొచ్చింది. వాడికి చాలా హైప్ ఇస్తున్నావు. కానీ కరెక్ట్గా లాక్ చేస్తే ప్రాజెక్ట్ ఫైల్ మన చేతిలో ఉంటుంది సోయబ్. నేను చెప్పింది చెయ్. సరే నీ ఇష్టం. కానీ ఒక్క విషయం చెప్తాను సెల్వా. ఏంటి? నిన్ను నమ్ముకొని భార్యా బిడ్డలున్నారని మర్చిపోకు. వాడు నా కాంపౌండ్ వాల్ కూడా దాటలేడు. వాడి జపం ఆపేసి ఇక వెళ్ళు. సోయబ్ వెళ్ళిపోయాక, రేయ్ విరాంష్, నీ గురించి నా కింద పనిచేసేవాడు అంత గొప్పగా చెప్పడం నాకు అస్సలు నచ్చలేదు. నీ గురించి చెప్పే టైంలో వీడి మొహంలో ఒక యాటిట్యూడ్ కనిపించింది. అది అంతకన్నా నచ్చలేదు. నువ్వే నా ముందు మోకాళ్ల మీద కూర్చుని నీ ప్రాణం కోసం బెగ్ చేసుకునేలాగా చేయకపోతే నా పేరు సెల్వనే కాదు అని కోపంగా పిడికిలి బిగిస్తాడు. చూద్దాం ఏం చేస్తాడో. ఐసీయూ నుండి బయటికి వచ్చిన విహాన మౌనంగా రూంలోకి వెళ్ళి ఏదో ఆలోచనలో ఉంటుంది. మేడం, సార్ సార్ మీకోసం లంచ్ పంపించారు. ఇప్పుడేం వద్దు. మీరు తినకపోతే పనిష్మెంట్ మాకుంటుంది. Please madam. రాక్షసుడు ఎవ్వరినీ ప్రశాంతంగా బ్రతకనివ్వడు అని తిట్టుకుని అక్కడ పెట్టండి అని చెప్పి హ్యాండ్ వాష్ కోసం వెళ్తుంది. బెడ్ నిండా ఉన్న ఫుడ్ ఐటమ్స్ చూసి కప్పలా నోరు తెరుస్తుంది విహాన. హలో మిస్టర్, నా పేరు శివ మేడం. మిస్టర్ శివ, ఇది బెడ్ అనుకున్నారా, ఫుడ్ అమ్మే టేబుల్ అనుకున్నారా? ఏంటి ఇవన్నీ? అది మేడం, సార్ మీకు నచ్చినవన్నీ తెప్పించారు. అది కూడా హాస్పిటల్ కదా, అందుకే లైట్గా ఉండే ఫుడ్ మాత్రమే ఇవ్వమన్నారు. విసుగ్గా అవన్నీ చూసి దాల్ అండ్ రైస్ ప్లేట్లో సర్వ్ చేసుకొని టెన్ మినిట్స్లో తినేసి హ్యాండ్ వాష్ కూడా చేసుకుంటుంది. మిస్టర్ శివ, చెప్పండి మేడం. ఇవన్నీ బయట ఫుడ్ లేని వాళ్ళకి ఇచ్చేయండి. ఏది వేస్ట్ చేయొద్దు. ఓకే మేడం అని ఐటమ్స్ అన్నీ తీసుకెళ్ళిపోతాడు శివ. వీడికి బ్రెయిన్లో బొక్క పడినట్టుంది. అందుకే చాలా కూల్గా బిహేవ్ చేస్తున్నాడు. లేకపోతే నేను కనిపించగానే నరకం స్పెల్లింగ్ రాయించేవాడు అని హమ్మయ్య అనుకుంటుంది.
మహిజ గారు గుర్తుకు రావడంతో మేడం తొందరగా ఇంటికి వస్తే బావుండు అని బాధగా అనుకుంటుంది. వీడి కోసం మేడం ఎంతగా బాధపడేవారో, కొంచెం కూడా పేరెంట్స్ అంటే ప్రేమ లేదు ఈ ఈడియట్కి, అందుకే ఇలా వాళ్ళకి దూరంగా ఉన్నాడు అని తిట్టుకుంటుంది. ఇన్నేళ్లు తన పేరెంట్స్ ఎవరో తెలియకుండా చాలా బాగా మేనేజ్ చేశాడు. ఇంకా ఏమున్నాయో వీడి రహస్యాలు, ఎవరిని అడిగితే తెలుస్తుంది అని ఆలోచించి వినయ్ గుర్తు రాగానే ఎస్ తననే అడుగుతాను అని వినయ్ కోసం బయటికి వచ్చిన ఆమెకి అక్కడ జరిగేది చూసి ఆవేశంగా ముందుకు వెళ్తుంది. వినయ్ని బయటికి లాక్కొచ్చి పిచ్చ కొట్టుడు కొడతాడు విరాంష్. అబ్బా అన్నయ్య ప్లీజ్ వదిలే. ఎదవా, ఇప్పుడు దాని గురించి డాడీ దగ్గర వాగడం అంత అవసరమా? ఈ విషయం విహాకు తెలిస్తే హాస్పిటల్ నుండి ఖచ్చితంగా పారిపోతుంది. అదేంటన్నయ్యా, ఎందుకు పారిపోతుంది? అంటే నువ్వు పెళ్లిపీటల మీద నుండి తీసుకెళ్లిపోయాక నీ దగ్గర నుండి పారిపోయిందా అని అనుమానంగా అడుగుతాడు వినయ్. రే నిన్ను అని ఇంకో రెండు పీకుతాడు. అన్నయ్య ప్లీజ్ కొట్టకు అని వినయ్ దూరం జరుగుతుంటే ఈలోగా విహాన వచ్చి విరాంష్ చెంప పగలగొడుతుంది. ఊహించని ఆ చర్యకి వినయ్ కళ్ళు పత్తికాయలైతే విరాంష్ చెంపకి చేయి పెట్టుకుని విహాన వంక అయోమయంగా చూస్తాడు. మనిషివేనా అసలు, ఎందుకు అంతలా వినయ్ని కొడుతున్నావు అని గయ్యమంటుంది. ఏయ్ మెంటల్ దానా, జరిగింది తెలుసుకోకుండా మాట్లాడకు. ఏం తెలుసుకోవాలి? నీ రాక్షసత్వం గురించా లేక నీ దౌర్జన్యం గురించా? విహా అసలేం జరిగిందో తెలుసుకోకుండా ఎందుకు ఇలా ఆవేశపడుతున్నావు? ఏం జరిగిందో నా కళ్ళతో చూశాను కదా. వినయ్ని గొడ్డును బాదినట్టు బాధేస్తున్నావు. గొడ్డుని బాదినట్టు కాదు, గొడ్డునే బాదుతున్నా అని విసుగ్గా చెప్తాడు. అన్నయ్య నేను గొడ్డును కాదు అని ఉక్రోషంగా అంటాడు వినయ్. నువ్వు గొడ్డువు కాదురా, అడ్డగాడిదవి అని ఇంకొకటి పీకబోతాడు విరాంష్. వినయ్ విహానా వెనక దాక్కుని కొట్టకు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తాడు. ఈలోగా అన్నదమ్ముల మధ్యలో విహానా దూరిపోతుంది. వినయ్ని చిన్నపిల్లాన్ని చేసి కొట్టడం కాదు, కాస్త మనిషిలా బిహేవ్ చేయి విరాంష్. అంటే ఇప్పుడు వీడు చిన్నపిల్లాడు అంటావు అంతేనా? అవును. అయితే ఆ చిన్నపిల్లాడు మా డాడీతో ఏం చెప్పాడో విని అప్పుడు నువ్వు ఇదే మాట ఇంతే కూల్గా చెప్పాలి, సరేనా? హా చెప్తాను అని ఏదో పొడి చేసే లెవెల్లో అంటుంది. నువ్వే మా ఇంటి పెద్ద కోడలివని డాడీతో చెప్పేశాడు. షాక్తో నీలుక్కుపోతుంది విహాన. ఉందా పోయిందా అని పక్కనే ఉన్న వాటర్ మొహం మీద చల్లుతాడు విరాంష్. ఉలిక్కిపడి తేరుకుని వినయ్ వంక చంపేసేలా చూస్తుంది విహాన. వినయ్ భయంగా వెనక్కి అడుగులు వేస్తుంటే ఒరేయ్ నా చేతుల్లో చచ్చావురా అని వినయ్ మీదకు పరిగెడుతుంది. అమ్మో అన్నయ్య, వదినలో ఈ యాంగిల్ నెవర్ ఎక్స్పెక్టెడ్ అని పరుగందుకుంటాడు వినయ్. రే ఆగరా.
ఆగను. చంపేస్తా ఆగు. ఎవడ్రా నిన్ను సార్ దగ్గర నా గురించి వాగమంది? ఇడియట్! నిన్ను చంపేస్తా, పైకి పంపేస్తా అని రైమింగ్లో వినయ్ వెనక పరిగెడుతుంది. వినయ్ మాత్రం ఎక్కడా విహానాకి దొరకడు. చివరికి అలసిపోయి ఒక బెంచ్ మీద కూర్చుని కన్నీళ్లను ఆపుకుంటుంది. దూరం నుండి వాళ్ళని చూస్తున్న విరాంశ్ విహానాకి దొరికిపో అని వినయ్కి సైగ చేస్తాడు. సరే అని విహానా ముందు మోకాళ్ల మీద కూర్చుని సారీ వదినా, ఏదో టంగ్ ఇచ్చింగ్ వల్ల వాగేశాను, ప్లీజ్ ఏడవకు. వినయ్ వంక ఒకసారి చూసి చూపు తిప్పేస్తుంది విహాన. ఎప్పటికైనా తెలియాల్సిన విషయమే కదా అని ఆత్రంతో వాగేశాను. చురుక్కుమని ఒక చూపు చూసి వినయ్ జుట్టు పట్టుకుని ముందుకు వంచి వీపు విమానం మోత మోగిస్తుంది. అమ్మా అని వినయ్ అరిచిన అరుపుకి పాపం అనిపిస్తుంది విరాంష్కి. సార్. చెప్పు శివ. ఒకసారి ఇది చూడండి అని తన చేతిలో ఉన్న మొబైల్ విరాంశ్ చేతిలో పెడతాడు. ఫోన్లో వీడియో చూసి నవ్వుకుంటాడు విరాంశ్. ఏం చేద్దాం సార్? Leave it. కానీ sir. No problem Shiva, you can go. Okay అని శివ వెళ్ళిపోయాక విహానాన్ని బ్రతిమలాడుతున్న వినయ్ దగ్గరికి వెళ్తాడు. అయిపోలేదా ఇంకా మీ పిల్ల ఆటలు? విసుగ్గా విరాంశ్ వంక చూస్తుంది విహాన. అన్నయ్య వదిన హర్ట్ అయినట్టుంది పాపం అని పప్పీ ఫేస్ పెడతాడు. నువ్వు చేసిన పెంటకి హర్ట్ అవ్వక హర్ట్ అవుతారా అని వెటకారంగా చెప్పి విహాన పక్కన కూర్చుంటాడు. అతనికి జూర అతనికి దూరం జరుగుతుంది విహాన. విన్ని లోపలికి వెళ్ళు. మరి వదిన? రేయ్. సరే సరే వెళ్తున్నా అని విహానాకి మళ్ళీ సారీ చెప్పి వెళ్ళిపోతాడు. విహా. ఉమ్. చిన్న విషయానికి ఇంత ఫీల్ అవ్వాలా? చిన్న విషయమా ఇది నీకు? చిన్న విషయమా? రేపు సార్ ముందు తలెత్తుకుని ఎలా నిలబడగలను? నువ్వేం తప్పు చేయలేదు తలెత్తుకోలేకపోవడానికి అని తన్నుకొస్తున్న కోపాన్ని కష్టంగా ఆపుకుంటాడు. నాకు ఇది చిన్న విషయం కాదు విరాంశ్. సార్ మేడంని అడ్డు పెట్టుకుని నన్ను లాక్ చేయాలని చూస్తే మాత్రం బాగోదు. ఏయ్, మా అమ్మా నాన్నల్ని అడ్డు పెట్టుకుని నిన్ను సెంటిమెంట్ అనే ఆయింట్మెంట్తో కన్విన్స్ చేసే ఇంట్రెస్ట్ నాకు లేదు. అయినా నువ్వు నా అండర్లో ఉన్నాక ఇలాంటి చీప్ ట్రిక్స్ ఎందుకు ప్లే చేస్తాను? డైరెక్ట్గా అటాక్ చేస్తాను కదా. ఈసారి నా మీద చెయ్యి పడితే నా శవాన్ని చూస్తావు. నీకు అలా అర్థమైందా? నీ శరీరం కోసం వెంపర్లాడే ఇంట్రెస్ట్ ఉండడానికి ఏముందో నీలో? ఈ బోన్స్ బాడీనా? ఈ బోన్స్ బాడీనే బలవంతంగా అనుభవించవు. లైఫ్లో అదే నేను చేసిన పెద్ద తప్పు. ఒక్కసారి అనుభవించడం కాదు, రాత్రి మొత్తం నాలోని రాక్షసుడిని చూపించాల్సింది. దెబ్బకి బెడ్కి పరిమితమైపోయేదానివి. పొద్దున్న నేను లేచేలాగా పారిపోయేదానివి కాదు. సిగ్గులేదు చేసిన తప్పుని సమర్థించుకోవడానికి? సమర్థించుకోవడం లేదే, ఇంకొంచెం ఎక్కువ తప్పు చేసుంటే బావుండేది అంటున్నాను. కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది విహాన.
హ్మ్. పాపకి మండినట్టుంది. లేకపోతే ప్రతిసారి అనుభవించావని అనుభవాల పాఠం అప్పజెప్తుంది అని విసుగ్గా అనుకుని ఎవరికో ఫోన్ చేసి మాట్లాడుతూ తనని తాను డైవర్ట్ చేసుకుంటాడు. పాపం విరాజ్. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.